సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
విశాఖలో మరో అగ్ని ప్రమాదం జరిగింది. రామ్నగర్ లో ఉన్న సెవెన్ హిల్స్ హాస్పిటల్ దగ్గర అయితే ప్రస్తుతం మనం ఉన్నాం. ఒక్కసారిగా seven hills hospital sixth floor లో ఇక్కడ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ లో మంటలు అంటుకున్నాయి. ఇమీడియట్ గా స్పందించినటువంటి యాజమాన్యం అగ్నిమాపక సిబ్బందికి పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇమీడియట్ గా ఇక్కడికి చేరుకున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది మనం చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ ఫైర్ డిజాస్టర్ సర్వీస్ కూడా అతిపెద్ద వెహికల్ కూడా మనకి, ఎందుకంటే ఇది ఎప్పుడైనా విపత్తులు పెద్ద ఎత్తున జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ స్కైలైటర్ అనేది రంగంలోనికి దిగుతోంది. ఖచ్చితంగా ప్రమాదం ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, ప్రమాద స్థాయిని బట్టి ఇక్కడ ఫైర్ సిబ్బంది అయితే ఇమీడియట్ గా రెస్క్యూ చేయడం జరుగుతుంది. మీరు ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నారు రెస్క్యూ. ఖచ్చితంగా ఫైర్ డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు ప్రాణాలు తెగించి చేస్తున్నటువంటి పనితీరును కూడా మీరు చూస్తున్నారు. ఇప్పటికే విశాఖలో మూడు హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఫైర్ ఇన్సిడెంట్స్ ఇవన్నీ కూడా జనాల్ని ఒక పానిక్ లోనికి తీసుకెళ్లిపోతున్నాయి. డిఎఫ్ఓ డిఎఫ్ఓ గారు నేతృత్వంలో చూస్తున్నారు ఫైర్ సిబ్బంది శ్రమిస్తున్నటువంటి దృశ్యాలు అయితే మీరు చూస్తున్నారు. పైన ఇప్పటికీ కూడా జరిగి వన్ అవర్ అవుతుంది, ఒక గంట జరుగుతున్న ప్రమాదం జరిగి గంట సమయం అయినప్పటికీ కూడా మంటలు అదుపురాని పరిస్థితులు ఉన్నాయి. ఇది పూర్తిగా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ పరిస్థితిలో ఉంది కాబట్టి హెచ్ఆర్ డిపార్ట్మెంట్ లో ఈ అగ్ని ప్రమాదం జరిగింది కాబట్టి అందులో కీలకమైన ఫైల్స్ ఉన్నాయి అనేటటువంటి చర్చ కూడా కొనసాగుతుంది. మరొక వైపు ఈ అడ్మిన్ బ్లాక్ కి అలాగే హాస్పిటల్ కి సంబంధించి పేషెంట్స్ కి ఇస్తున్న ట్రీట్మెంట్స్ కి ఈ బ్లాక్ కి కూడా కొంత గ్యాప్ ఉండటం వల్ల ఈ గ్యాప్ ని కూడా మీరు చూస్తున్నారు. ప్రమాదం జరిగిన బిల్డింగ్ కి అలాగే ఇక్కడ ఈ గ్యాప్ లో ఉండటం వల్ల పేషెంట్స్ అయితే మాత్రం ప్రాణాపాయ స్థితి తప్పిందని చెప్పొచ్చు. ఒకవేళ ఇదే బ్లాక్ సేమ్ హాస్పిటల్లో ఉంటే కనుక చాలా పెద్ద ప్రమాదమే జరుగుండేది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు ఆ ఫోర్స్ కి వాటర్ ఫోర్స్ ఏదైతే ఉందో స్కైలైటర్ ద్వారా ఓపెన్ చేసి ఫోర్స్ గా వాటర్ పంపిస్తున్నారు. అగ్ని ప్రమాదాన్ని పూర్తి స్థాయిలో కట్టడి చేసేందుకు ఈ ప్రయత్నం కూడా మీరు చూస్తున్నారు రెస్క్యూని. సో వాటర్ ఫోర్స్ కి దానికి ఉన్నటువంటి అద్దాలు కూడా పగిలి కింద పడుతున్న దృశ్యాలు మీరు చూస్తా ఉన్నారు. సో మొత్తానికి జిల్లా ఫైర్ ఆఫీసర్స్ అంతా కూడా ఇక్కడికి చేరుకొని మంటలు అదుపు చేస్తున్నారు. అయితే ఇప్పటికే కార్పొరేట్ హాస్పిటల్స్ లో కానీ అసలు హాస్పిటల్స్ లో అగ్ని ప్రమాదం అంటేనే చాలు ప్రతి ఒక్కరూ తీవ్రమైనటువంటి భయాందోళనకు గురయ్యే పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. ఎందుకంటే పేషెంట్స్ ఉంటారు, ఎమర్జెన్సీలో ఉండేటటువంటి పేషెంట్స్ ఉంటారు, ఇమ్మీడియట్ గా షిఫ్ట్ చేయాలన్న కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు. అది ఇలాంటి ప్రమాదాలు ఊహిస్తేనే చాలా భయంగా అనిపిస్తుంటుంది. అలాంటిది ఒక పది రోజుల గ్యాప్ లోనే మనం చూడొచ్చు, వెంకోజీపాలెం మెడికవర్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం జరిగింది. అది దేవుని దయ వల్ల నిజంగా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండానే అక్కడ పూర్తి స్థాయిలో వాళ్ళకి ఒక ప్రిపరేషన్ ఉండబట్టి కంట్రోల్లోకి వచ్చింది. ఇప్పుడు మనం చూస్తున్నాం సెవెన్ హిల్స్ హాస్పిటల్ దగ్గర అగ్నిమాపక సిబ్బంది అలాగే పోలీసులు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ అనేది మీరు చూస్తున్నారు. సో ఈ బిల్డింగ్ లో హెచ్ఆర్ డిపార్ట్మెంట్ లో ఏదైతే సిక్స్త్ ఫ్లోర్ ఉందో ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ సైడ్ అంటే లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటి హాస్పిటల్లో ఇక్కడ పేషెంట్స్ కి ట్రీట్మెంట్ అందుతుంది. అయినప్పటికీ కూడా ప్రమాదం ఊహించి చెప్పలేం కాబట్టి ప్రమాద స్థాయిని ఇమీడియట్ గా అందరినీ కూడా అలర్ట్ చేశారు. పేషెంట్స్ కి ఎలాంటి ఇబ్బంది లేకుండా యాజమాన్యం కూడా స్పందించిందని చెప్పొచ్చు. అలాగే మరొక వైపు అగ్నిమాపక సిబ్బంది ఏదైతే విపత్తుకు సంబంధించినటువంటి వాహనం ద్వారా ఇక్కడ రెస్క్యూ అయితే కొనసాగుతా ఉంది. సో ఇప్పటికే పూర్తిగా మంటలు అదుపులోనికి వచ్చినటువంటి పరిస్థితులు కూడా మీకు కనపడతా ఉన్నాయి.